ఇక వెలుగు పేపర్, వరుసగా రెండోసారి లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా, వాయిస్ ఓట్ ద్వారా ఎన్నికైన BJP ఎంపీ, పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్గా బాధ్యతలు, ప్రధాని మోదీ, ప్రతిపక్ష నేత రాహుల్ అభినందనలు, ఎమర్జెన్సీని ఖండిస్తూ ఆ స్పీకర్ స్పీకర్ తీర్మానం, ప్రతిపక్షాల ఆందోళన, తొలి రోజే నిరసనల మధ్య సభ వాయిదా. బుధవారం లోక్సభలో షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్న ప్రధాని మోదీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ. మోడీకి ముఖం లేదా రాహుల్ గాంధీ ముఖం చూసేదానికి? రాహుల్ గాంధీ ఏమో సూటిగా ఆయన ముఖం చూస్తాడు ఆయన కళ్ళలోకి, ఆయన ఏమో మరి పెద్ద మనిషి ముఖం చూసేదానికి ఇబ్బంది పడతాడా లేకపోతే ముఖం చూపించుకోలేకపోతాడా సిగ్గుతోటి? మోడీ ఏమో ముఖం చూడలేకపోతాను. ఎందుకంటే గతంలో పార్లమెంట్లో ఒక అద్భుతమైన సీన్ కనబడ్డది, ఓ దృశ్యం. మోదీ ఓ ఇష్టం ఉన్నట్టు రాహుల్ గాంధీని విమర్శిస్తాడు, చులకన చేస్తాడు, పప్పు అంటాడు, నువ్వు నాయకునివా అంటాడు, మీ పార్టీ పని అయిపోయింది అన్నాడు. రకరకాలుగా ఆ లోక్సభలో చర్చ సందర్భంగా ఇష్టం ఉన్నట్టు తిట్టిండు. ఇదే రాహుల్ గాంధీ లేచిండు, నువ్వెంత ద్వేషించినా, నువ్వు ఎన్ని రకాల విమర్శలు చేసినా మోడీ గారు నేను ప్రేమిస్తూనే ఉంటా, మీలాంటి విద్వేషపూరిత ప్రసంగాలు నేను చేయను, BJP సిద్ధాంతం విభజించి పాలించు, మనిషికి మనిషికి మధ్య విభేదాలు సృష్టించు అనే మీ సిద్ధాంతం నాకు వంట పట్టలేదు, నేను ప్రేమిస్తా అని దగ్గరికి పోయి కూర్చున్న మోడీని కౌగిలించుకున్నాడు. ఒక్కసారి దేశవ్యాప్తంగా చర్చ అయిపోయింది అది. మోడీ అన్ని రకాలుగా చిన్నతనం చేసినా రాహుల్ గాంధీ తన మెచ్యూరిటీ ప్ర ప్రదర్శించిండు, ఆ రాజకీయ నాయకుడిగా తన పరిణితిని చూపించిండు అని మోడీని దుమ్మెత్తిపోసినాయి, రాహుల్ గాంధీని కీర్తించినాయి ఆ రోజు పేపర్లు. కాబట్టి మరి ఆ సిగ్గుతోటే ఇప్పుడు ముఖం కిందికేసుకున్నాడా ఏంది అర్థమైతలేదు. లేకపోతే పప్పు పప్పు అనుకుంటే నాకేసరి పెట్టే దగ్గర దగ్గర ఓడగొట్టినంత పని చేసే ఎన్డీఏ మిత్రపక్షాలు లేకపోతే నేను ఓడిపోయేటోని కాదా, మళ్ళా మూడోసారి నేను మా ప్రధానమంత్రి అయ్యేటోని కాదు కదా అని ఒక సిగ్గుతోటి ముఖం దించుకున్నాడా? ఇది అర్థం కాని పరిస్థితి. వాళ్ళిద్దరికే తెలవాలి ఆయన ఎందుకు ముఖం దించుకున్నాడు, ఈయన ఎందుకు సూటిగా కళ్ళల్లోకి చూస్తానని అనుకుంటాడు కావచ్చు రాహుల్ గాంధీ. నీదో గెలిపేనా మోడీ గారు, నువ్వు గెలిచినావు అనుకుంటానవా అని నా మనసులో అనుకుంటాను కావచ్చు. ఆయన ఏమో ఎంత పని చేస్తేవి అసలు మీకు నలభై సీట్లే రావాలంటే మీరు అధికారం దాకా అత్తిరి, రెండు వందల నలభై దాకా కొట్టుకత్తిరి సీట్లు అని ఆయన అనుకుంటాను. నేను అట్లా ఎవరో లోపల వాళ్ళు అనుకుంటారు.